అమెరికా, ఖతర్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వంతో గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. కొన్ని నెలల వరకు అసలు శాంతి ఒప్పందాన్ని అంగీకరించని ఇరుపక్షాలు ఇప్పుడు అమెరికాలో ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే కాల్పుల విరమణకు ఓకే చెప్పాయి. అయితే గతంలోనూ ఈ రెండు పక్షాల మధ్య ఒప్పందాలు జరిగినా తిరిగి దాడులు చేసుకున్నాయి. తాజాగా నెతన్యాహు సైతం యుద్ధాన్ని తిరిగి ప్రారంభించే హక్కు తమకుందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో గాజాలో శాంతి శాశ్వతమా లేక తాత్కాలికమా అనేది చర్చనీయాంశంగా మారింది.
పదిహేను నెలలుగా గాజాలో మారణ హోమం జరిగింది. Israel పై Hamas చేసిన దాడికి యావత్ పశ్చిమాసియా మొత్తం రగిలిపోయింది. Hamas అంతమే లక్ష్యంగా Israel జరిపిన దాడులతో gaza సర్వనాశనమైంది. దాదాపు నలభై ఆరు వేల మందికి పైగా పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. రోజురోజుకు యుద్ధం ఉధృతంగా మారడంతో పలు దేశాలు మధ్యవర్తిత్వం వహించేందుకు ప్రయత్నించాయి. అయితే Hamas ను పూర్తిగా అంతం చేయడమే తమ లక్ష్యమని Israel స్పష్టం చేసింది. కాల్పుల విరమణ చేపడితేనే బందీలను విడుదల చేస్తామని Hamas చెప్పింది. దీంతో ఇరు దేశాల మధ్య సయోధ్య కుదిర్చేందుకు పలు దేశాలు చేసిన ప్రయత్నాలు సఫలమయ్యాయి. దోహా వేదికగా అమెరికా, ఈజిప్ట్, ఖతర్ మధ్యవర్తిత్వంతో Israel Hamas మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకి వచ్చింది. పాలస్తీనా ప్రజలతో పాటు నాలుగు వందల అరవై రోజులుగా Hamas చెరలోని Israel బందీలకు ఊరట లభించింది. అయితే గాజాలో ఇప్పుడు నెలకొన్న శాంతి శాశ్వతమా లేక తాత్కాలికమా అనేది ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. అటు Hamas కానీ ఇటు Israel కానీ ఒకరిపై మరొకరు దాడులు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. Hamas ను పూర్తిగా అంతం చేస్తేనే తాము యుద్ధాన్ని ముగిస్తామని నెతన్యాహు గతంలో అనేకసార్లు ప్రకటించారు. యహ్యా సిన్వర్, మహమ్మద్ డెయిఫ్ వంటి కీలక నేతలను Israel మట్టుబెట్టినా గాజాలో Hamas ఇంకా యాక్టివ్గానే ఉంది. దీంతో గతంలో ఎన్నిసార్లు ప్రయత్నించినా కాల్పుల విరమణ ఒప్పందం సాధ్యపడలేదు. గత ఏడాది మేలో బైడెన్ ప్రభుత్వం కాల్పుల విరమణకు సంబంధించి కొన్ని ప్రతిపాదనలు చేసింది. వాటికి Hamas సానుకూలంగా స్పందించింది. దీంతో అప్పుడే గాజాలో శాంతి నెలకొంటుందని అంతా భావించారు. నెతన్యాహు మాత్రం ఆ ప్రతిపాదనలను తీవ్రంగా వ్యతిరేకించారు. gaza నుంచి Israel దళాలను పూర్తిగా ఉపసంహరించడానికి నెతన్యాహు అంగీకరించలేదు. అయితే ఇప్పుడు కుదిరిన ఒప్పందంలో రెండో దశలో ఐడిఎఫ్ దళాల ఉపసంహరణ నిబంధన ఉంది. మరి దీనికి నెతన్యాహు అంగీకరిస్తారా అనేది కీలకం కానుంది. అందుకే ఒప్పందంలో తొలి దశ అమలైనా రెండో దశకు Israel అంగీకారం తెలుపుతుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. తాత్కాలికంగా బాంబుల మూత ఆగినా Israel Hamas మీద మూడో పక్షం తీవ్ర ఒత్తిడి తేకపోతే ఈ ఒప్పందం ముందుకు వెళ్లడం అసాధ్యమే. బందీల్లో ఎవరిని విడుదల చేయాలన్న అంశంపై ఇప్పటికే Hamas, Israel మధ్య విభేదాలు పొడచూపాయి.
కొన్ని రోజుల వరకు గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే పరిస్థితులు కనిపించడం లేదు. తాను అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేలోపు బందీలను విడుదల చేయకపోతే పశ్చిమాసియాలో పరిస్థితులు దారుణంగా మారతాయని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఇటీవల ప్రకటించారు. అయితే ఇది కేవలం Hamas కు మాత్రమే హెచ్చరిక కాదు, అటు Israel ను దృష్టిలో పెట్టుకునే ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అందుకే కొన్నాళ్లుగా కాల్పుల విరమణకు ఒప్పుకోని నెతన్యాహు ఇప్పుడు ఓకే చెప్పారు. ట్రంప్ స్థాయిలోనే బైడెన్ ప్రభుత్వం సైతం ఒత్తిడి తెచ్చి ఉంటే గత ఏడాది జూలైలోనే ఒప్పందం కుదిరేది. ఒప్పందం కుదిరిన తర్వాత తామే కీలక పాత్ర పోషించామని బైడెన్ చెప్పినా కాల్పుల విరమణపై ట్రంప్ రాజీలేని వైఖరే నెతన్యాహుపై అధికంగా ప్రభావం చూపింది. మరోవైపు కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత Israel ప్రధాని నెతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధాన్ని పునః ప్రారంభించే హక్కు తమకు ఉందంటూ వ్యాఖ్యానించారు. అంగీకరించినట్లుగా విడుదల చేయనున్న బందీల జాబితాను తాము స్వీకరించే వరకు ముందుకు సాగలేమని, ఒప్పందాన్ని ఉల్లంఘిస్తే Israel సహించదని హెచ్చరించారు. దీనికి Hamas మాత్రమే బాధ్యత వహించాలంటూ Israel ప్రధాని కార్యాలయం ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. అమెరికా మద్దతుతో యుద్ధాన్ని తిరిగి ప్రారంభించే హక్కు తమకు ఉందని నెతన్యాహు పేర్కొన్నారు.